అనగనగా సింహాబల రాజ్యంలో గోవిందపల్లి అనే ఊరు ఉండేది. ఆ గ్రామంలో ఒక ఆశ్రమం కొంచెం ఊరికి దూరంగా అడవికి దగ్గరగా ఉంది. ఆ ఆశ్రమంలో మహా ఉపాసకుడైన నారాయణ శర్మ అనే గురువు, అతని కుటుంబం మరియు శిష్యులు విద్యాభ్యాసం కోసం అతనిని ఆశ్రయించి చదువు మరియు అనుష్ఠానం చేసుకుంటున్నారు. ఆయనకు దేవతల దీవెనతో అద్భుత శక్తులుండేవి. అదే అడవిలో ఒక బ్రహ్మ రాక్షసుడు ఉండేవాడు. పౌర్ణమి, అమావాస్య రోజుల్లో ఊరిలోకి వచ్చి అందరినీ భయపెట్టేవాడు. ఊరి ప్రజలు భయపడి గురువు నారాయణ శర్మ దగ్గరకు వచ్చి తమను కాపాడమని వేడుకున్నారు. అప్పుడు గురువుగారు ఆ గ్రామ ప్రజలతో అంటున్నాడు, కొంతకాలం క్రితం ఆ బ్రహ్మ రాక్షసుడు మా ఆశ్రమ సరిహద్దులోకి రావాలని చూశాడు. కాని ఆ మహాకాళీ శక్తి తరంగాలు మా ఆశ్రమము దగ్గర నుంచి పన్నెండు మైళ్ళ దూరం వరకు వ్యాపించి ఉండటం వల్ల ఆ రాక్షసుడు రాలేకపోయాడు. ఒకరోజు నేను కొన్ని పూజకు అవసరమైన పుష్పాలు మరియు కొన్ని మూలికలు పర్వదినమైన పౌర్ణమిలో చెట్టు నుండి సేకరించడానికి అడవిలోకి వెళ్ళాను. ఆ బ్రహ్మ రాక్షసుడు ఆకలితో ఉన్నాడు, నా వైపు వాస్తు నన్ను తినాలి అని అనుకున్నాడు. కాని నేను నా కాళీ మంత్రోచ్చారణ చేయగానే వాడికి ఒళ్ళంతా అగ్ని జ్వలించసాగింది. నేను అప్పుడు నా దివ్యదృష్టితో చూశాను. అతను భుజంగ అనే చక్రపురాన్ని పాలించే మహారాజు. ఒకనొక సమయంలో వేటకు వెళ్లి అతి ఉత్సాహంతో వేటాడుతూ మౌనంగా ఉంటూ తపస్సు చేసుకునే ఒక ఋషి కోపానికి గురి అయ్యాడు. శాపం తీరాలంటే ఆరు అమావాస్యలు పాటు అమ్మవారిని మంత్రోచ్చారణతో పూజ చేసి దాని ధూపం ఆ రాక్షసుడు పీల్చేలాగా చేస్తే అతని శాపం తీరిపోతుంది. అయితే మా ఆశ్రమానికి ఆ రాక్షసుడు రాలేడు కాబట్టి మీ ఊరిలో ఆ పూజ చేస్తే అమావాస్య రోజు ఆ రాక్షసుడు మీ ఊరికి వచ్చి ఆ ధూపం పీల్చిన గాలిలో వాడిని తాకిన రాక్షస పీడ పోతుంది. అప్పుడు ఆ గ్రామ ప్రజలు అయితే ఇంకో నాలుగు రోజుల్లో అమావాస్య వస్తుంది, పూజకి ఏర్పాట్లు చేస్తాం, మీ శిష్యులను పంపిస్తే బాగుంటుంది. అప్పుడు గురువుగారు నాలుగు శిష్యులను ఊరి వారికి పూజకు తగిన సామాగ్రి యంత్రం సిద్ధం చేయటానికి సహాయం చేయమని పంపించాడు. అమావాస్య రోజు వచ్చింది. గురువుగారు ఉదయాన్నే పూజ చేసుకుని మధ్యాహ్న సమయంలో ఊరికి చేరుకుని యంత్రం పెట్టి విధి విధానంతో పూజ చేసి ధూపం వెలిగించాడు. సూర్యాస్తమయం అయింది. ఆ బ్రహ్మ రాక్షసుడు ఆకలితో ఊరిలోకి ప్రవేశించాడు. అప్పటికే ధూపం ఊరికి నాలుగు వేపుల వేయటంతో ఆ బ్రహ్మరాక్షసుడు పీల్చగానే తన శాపం తీరిపోయి తిరిగి రాజుగా మారిపోయాడు. రాజు ఆ గురువుగారికి నమస్కరించి కృతజ్ఞత తెలుపుతూ ఆ ఊరికి అవసరమైనప్పుడు తాను సహాయం చేయటానికి ఎల్లప్పుడూ సిద్ధం అని మాట ఇచ్చి తిరిగి వెళ్ళిపోయాడు.